Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథము యెషయా గ్రంథము 66వ అధ్యాయము 13వ వచనము. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. ఇశ్రాయేలీయులకు దేవుడిచ్చిన వాగ్దానము. దేవుని సృష్టి అంతట్లో కమ్మనైన కమనీయమైన వ్యక్తి అమ్మ. ఆ అమ్మ చూపించే ఆదరణ దేవునికి బహుగా నచ్చింది. కనుకే ఆయన కూడా అంటాడు, నేను అమ్మలా మిమ్మల్ని ఆదరిస్తాను అని చెప్తున్నాడు. అమ్మ కన్నా మిన్నగా ఆయన మనల్ని ఆదరిస్తుంటాడు. ఆదరణకు ఆయనే. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఆదరణ గూర్చి పౌలు భక్తుడు ఒక మాటలో రాస్తాడు. సమస్తమైన ఆదరణ అనుగ్రహించు దేవుడు అని రాస్తాడు కొరింథీ పత్రికలో. సమస్త విధమైన ఆదరణ మనకు అనుగ్రహించే దేవుడు అని. మనకి పరలోకపు తండ్రి ద్వారా మనకు ఆదరణ వస్తుంది, యేసుక్రీస్తు ద్వారా ఆదరణ కలుగుతుంది, పరిశుద్ధాత్మ ద్వారా ఆదరణ లభిస్తుంది. ఆదరించడము అంటే ఎవరైనా కష్టంలో ఉంటే వాళ్ళని వెళ్ళి మనము ఆదరిస్తూ ఉంటాం కదా. ఆదరించడము అంటే అదరగొట్టడం కాదు. యోబు భక్తుడు శ్రమల్లో ఉన్నాడు ఒక టైంలో. ఆయన స్నేహితులు ఆదరిద్దామని వచ్చారు. కానీ వారు వచ్చాక యోబు భక్తుడికి సమస్యలు మరింతగా ఎక్కువయ్యాయి. కొందరు వీరిలాగానే ఆదరిద్దాం అని అనుకొని మాట్లాడతారు, కానీ వాళ్ళ మాటలు ఆదరణగా ఉండవు. వాళ్ళ మాటలు మరీ జటిలంగా, మరింతగా మనం బాధపడే విధంగా ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆదరణ అంటే ప్రక్కన చేర్చుకోవడం, ఇతరుల బాధలో పాలు పంచుకోవడం, కన్నీటిని తొడవటం. కనుక ఈ ప్రపంచం ఆదరణ కోసం ఎదురు చూస్తూ ఉంది. కనుక ప్రభు అంటాడు, నేనే మిమ్మల్ని అలా ఆదరించాలి అని అనుకుంటే. ప్రియ దేవుని బిడలారా, దేవుని మాటలు మనల్ని ఆదరిస్తాయి. అందుకే కొన్నిసార్లు బాధల్లో, కష్టాలలో దేవుని మాటలు వాక్యం ద్వారా మనల్ని ఆదరిస్తాయి. ఈ ఉదయకాలం ముందు మీరు కలిగిన దేవుడు ఉన్నాడు చూసారా? తండ్రి అయిన దేవుడు కానీ, కుమారుడైన యేసుక్రీస్తు కానీ, పరిశుద్ధాత్మ దేవుడు కానీ మిమ్మల్ని ఆదరిస్తారు. ఎలా ఆదరిస్తారు? ఒక తల్లి ఆదరణ కంటే కూడా ఎక్కువగా ప్రభు మిమ్మల్ని ఆదరిస్తాడు. కనుక ఈ ఉదయకాలమందు ప్రభు మీ కుటుంబాలకి పౌలు చెప్పినట్లుగా సమస్తమైన ఆదరణ అనుగ్రహించునుగాక. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, తల్లి కంటే తండ్రి కంటే గొప్ప దేవుడు, నిజంగా యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు అన్నారు. నిజంగా మిమ్మల్ని కలిగి ఉండటం మా భాగ్యం. అనేక మందికి ఈ భాగ్యం లేదు ప్రభు. వారికి కూడా మాకు కలిగిన ఆదరణ, మాకు కలిగిన భాగ్యము వారికి కూడా మా బంధువులు, మిత్రులు, స్నేహితులకి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. మీ కొందనాలు. ఈ ఉదయకాలమందు ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఏ కుటుంబాలలోనైతే చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ చక్కటి ఆరోగ్యాలు దయచేయండి. అలాగే ఏ గృహంలో అయితే వృద్ధులు ఉన్నారో వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారికి నిండు వృద్ధాప్యం ఇవ్వండి. వృద్ధుల్ని ఎవ్వరూ విడనాడకుండా ప్రతి కుటుంబంలో కూడా వృద్ధులని మీరు జ్ఞాపకం చేసుకొని వారికి కావలసిన ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాం. వారికి చక్కటి ఆరోగ్యం ఇవ్వండి, మంచి జీర్ణశక్తి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. మీ కొందనాలు. అయ్యా, ఎవరైతే విధవరాళ్ళుగా ఉన్నారో వారిని ఆదరించగలిగిన దేవుడు ప్రభువా, వారికి నాయన మీరే తల్లిగా తండ్రిగా జ్ఞాపకం చేసుకొని ఎవరిని విడిచిపెట్టొద్దని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అయ్యా, మీ కొందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న ప్రతి ఒక్క బిడ్డలను, ప్రతి కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని వారి వారి అవసరతలన్నీ, వారి వారి అక్కరతలన్నీ కూడా మీ నామములో తీర్చవలసిందని ప్రార్థిస్తున్నాం. ఈ దినదీవులతో నింపమని ప్రార్థిస్తున్నాం. వారి యొక్క ప్రయాణాలన్నీ ఆస్వాదించండి. పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలకి మరో సంవత్సరం అనే దయాకిరీటం ఇచ్చారు. మీకు స్తోత్రం. ఈ సంవత్సరం అంతట్లో కూడా నూతన కార్యాలు, నూతన ఆశీర్వాదాలు, నూతన దీవెనలు వారికి కనబరచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you మీ అందరికీ.